సుమారు ఆరు వేల ఐదు వందల మందికి ఇప్పుడు ఏడు వేలు ఏడు వేల మందికి ఇప్పుడు ఆపరేషన్ జరిగింది. సుమారు ఎనభై వేల మందికి ఫ్రీ చెకప్ జరిగినందుకు కూడా సభాముఖం తెలియపరుచుకుంటాం. ప్రతిరోజు యాభై మంది నుంచి డెబ్బై మంది వరకు ఒక ఆదివారం తప్పక, ఒక మంగ బుధవారం తప్పక ప్రతిరోజు చేస్తున్నాం. బుధవారం నాడు ఆపరేషన్ చేస్తున్నాం కాబట్టి ఎవరికి చెకప్ చేయం, ఆదివారం వాళ్ళ పిల్లల సెలవు కాబట్టి ఎవరికి చెకప్ చేయమని కూడా సభాముఖంగా ఇది ఏ ఒక్కరి సొంతం కాదు. ఇక్కడ ఉన్నోళ్ళు పడిమ నరసింహరావు గారు మాకు కష్టకాలంలో కట్టు వజ్రం సత్యాన్ని అనే వ్యక్తి ఉండేవాడు. వారి మరి కొన్ని కారణాల వల్ల కప్పులో లేకుండా పోయిండు. అతన్ని సిక్స్ ల్యాక్స్ ఇచ్చినారని కూడా ఈ సభాముఖం చేశారు. ఆరు లక్షలు మీ అందరూ కూడా అర్థం కావాలి, ఎంతకన్నా మాట్లాడతాను పక్కా తెలుగు. ఆరు లక్షల రూపాయలు ఆయన ఇచ్చినారని కూడా సభాముఖం తెలియపరుచుకుంటాను. ఇప్పుడు ఒక పెద్ద కార్యక్రమం పైన కమిషనర్ గారు, మా లైన్ మిత్రులు, మా వాళ్ళందరూ ఉన్నారు. మా క్లబ్లో ఒక యాభై మూడు సంవత్సరాల మంచి లైన్ నెంబర్గా సాగుతున్న కొల్లి ప్రభాకర్ రావు గారని దీనికి శాంటర్ నెంబర్ అంటే కబ్బు పుట్టినాడు పుట్టిండు. సుమారు ఈ కబ్బు పుట్టి యాభై మూడు సంవత్సరాలు అయింది. ఆయన ఇప్పుడు మన ఊళ్ళో లేడు. ఆయన కూడా యాభై డెబ్బై ఎకరాల పొలం ఉంటే పొలం అమ్ముకున్నాడు. ఈ ఎదురు హాస్పిటల్కి ఎదురు ఇల్లు ఉంటే ఇల్లు అమ్ముకొని కూడా పెద్దవాడు చేరాడు. ఆయన వయసు ఇప్పుడు తొంభై ఒక్క సంవత్సరం. అయితే ఆయన ఒక మంచి పని చేశాడని అందరికీ తెలియపరుచుకుంటున్నాను. సుమారు నలభై ఐదు లక్షల రూపాయలు ఈ హాస్పిటల్కి ఆయన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని కూడా ఇప్పుడు దాకా మూడో పోరు పైన వేయాలనే ఆలోచనని నిన్న ఆయన నచ్చజెప్పి ముందున్న ఖాళీ ప్లేసులో ఏదన్నా ప్రజల పనికొచ్చేది సులభపురం ఈ హాస్పిటల్కి ఉపయోగపడే పని జరుగుతుందని యాత్తానికి సుముఖంగా ముందుకొచ్చినామని కమిషనర్ గారికి మా వాళ్ళందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. నాకు తెలిసిన విషయం అందరికీ తెలియపరచాలని తెలియపరచుకున్నాను కూడా సభాముఖంగా నిర్వహించుకుంటున్నాను.
First first nine members మరియు ఈనాడు ఇక్కడ ఉద్భవించుకున్న మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈ కంటి హాస్పిటల్ కోసం నిర్విరామ కృషి చేసిన మిత్రుడు రామానుజాచార్య గారు మన ముందు లేకపోయినా వారి యొక్క కలలని మనం అందరం కలిసి ఇక్కడ సాకారం చేసుకుంటూ పోతా ఉన్నాము. మరి ఈ యొక్క విలువైన స్థలాన్ని మనకి రంగాచార్యులు గారు ఇచ్చిన దాన్ని మనందరం చాలా చక్కగా జనానికి ఉపయోగపడే విధంగా మనం చేయాల్సిన అవసరం మనకుంది. అయితే దాంట్లో మనకి ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే, ఈనాడు డాక్టర్లకి మనము క్యాంపులు చేసే దగ్గర ఉచితంతో పాటుగా చెల్లించగల శక్తి ఉన్న వ్యక్తులకు కూడా ఇక్కడ సర్వీస్ ఇచ్చి వారి ద్వారా కూడా కొంత ఆదాయాన్ని సమకూర్చి దీన్ని ఇంకా పెంచే విధంగా చేసే అవకాశాలు చాలా ముందు ముందు ఉన్నాయి, చేస్తామని ఆశిస్తూ ఉన్నాము. అలాగే మనకి ఒక వెహికల్ ఒకటి పొందినట్టయితే దాని ద్వారా కూడా క్యాంప్ చేసుకొని పల్లెటూర్లలో వివిధ ప్రదేశాలలో నుంచి కూడా మనము క్యాంపులు చేసే అవకాశాలు ఉంటాయి. అవన్నిటిని ముందుకు పోవడానికి పెద్దలు అందరూ అందరూ సహకరిస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఏ ఒక్కళ్ళ వల్ల అయ్యేది కాదు. అందరూ బాగా సహకరించి మరి ఈ యొక్క రంగాచార్యులు గారి యొక్క ఆశయాన్ని వారు ఏ ఉద్దేశంతోనైతే ఇంత విలువైన దాని ప్రదేశాన్ని మనకి ఇవ్వటం జరిగిందో దాన్ని మనం పూర్తిగా సహకరించి ఆ విధంగా చేయగలిగితే వారి సంతృప్తి, ఆత్మ సంతృప్తి చెందుద్దని మన
వీళ్ళు పిల్లర్లుగా ఉండి కార్యక్రమాలు చేస్తారు.
మీరు మీరే కట్టండి సార్, మీరే
సందు ఇట్రా.
సార్.
ఫోన్ ఫోటో తీసి స్ట్రక్ అవుతుంది. స్ట్రక్ అవుతుంది అది.
దీనికి మీ అందరి తరపున మీకు ఆపరేషన్ జరిగింది కదా, ఆ ఎక్విప్మెంట్ ఆ మిషన్ ఒక ఏడేళ్ల నుంచి ఒక త్రీ ల్యాక్స్ మిషన్తో నడుపుకొచ్చాము మేము. ఇప్పుడు వరకు కూడా మన ప్రజెంట్ ఎంపీ గారు మొన్న మాకు నలభై లక్షల రూపాయలు ఇచ్చాడు. ఇవాళ నిన్న ఆపరేషన్ చేసిన అందరికి కూడా ఆయన సొంతంగా ఆ మిషన్ ఆయన కంట్రిబ్యూషన్, గవర్నమెంట్ కంట్రిబ్యూషన్తో నలభై లక్షలు ఇస్తే ఆ నలభై లక్షల మిషన్తోనే ఇప్పుడు ఆపరేషన్ నడుస్తుంది. ఆయన ఇచ్చిన తర్వాత ఆరు వందల మందికి నిన్నటితోనే ఆరు వందల మందికి ఆపరేషన్ జరిగినాయని కూడా సభాముఖం తెలియపరుచుకుంటూ, అలాగనే వారి ఏదైతే రాజకీయం చేస్తుండో ఆ రాజకీయం బాగా ఎదగాలని, ఇలాంటి సామాన్య ప్రజలు ఆశీస్సులు వారికి కావాలని సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన మిర్యాలగూడ పట్టణంలో మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి పేషెంట్లో తాలూకా అటెండర్లకి ఉదయం పూట దరిదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి మేము అక్కడ ఉదయం పూట టిఫిన్ పెడుతున్నాం. అది కేవలం పేదవారికి ఉపయోగపడుతుందని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఇది ఏ ఒక్కరిది కాదండి, దరిదాపుగా మిర్యాలగూడలో ఐదు క్లబ్బులు ఉన్నాయి. ఐదు క్లబ్బుల అధ్యక్షులు, కార్యదర్శులు వీళ్ళందరూ కలిసి కూడా మూకుమ్మడి ఉదయం పూట ఎనిమిది గంటలకు టిఫిన్ పెడుతున్నాం. మన దూర ప్రాంతాల నుంచి అందరూ కూడా మంచిగా చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క లైన్ లీడర్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ లాంగ్ లైన్.
పెద్దలందరితో కూడి మనం ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రెసిడెంట్ గారు, మాకు ఒక గవర్నర్ ఏరియా ఉంటుంది సార్. లయన్స్ క్లబ్లో ఎనభై క్లబ్లు కలిపి ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం.
ఆనందంగా ఉంది ఇక్కడికి రావడం అనేది. ఈ ఇలాంటి కార్యక్రమాలు సుమారుగా ఆరు వేల ఏడు వందల ఆపరేషన్స్ అన్నారు. ప్లస్ ఫిఫ్టీ త్రీ ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాం. నేను కూడా చిన్నప్పుడు నేను కూడా ఏపీఆర్జేసీలో నేను నేను కూడా చదివినాను. ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఎన్సిసి క్యాంప్లో ఉన్నప్పుడు చాలా వరకు చూసిన. ఈ లయన్స్ క్లబ్ అనేది సర్వీస్ అయితే చాలా వరకు నేను చూసిన ప్రతి దగ్గర కూడా వాళ్ళ సర్వీస్ చాలా వరకు ఐ డొనేషన్ కానీ బ్లడ్ డొనేషన్ కానీ చాలా వరకు చూశాను. ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేయడం చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం లయన్స్ క్లబ్ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ప్రార్థించే పేదల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే మదర్ తెరిసా అనే కొటేషన్ చాలా వరకు మీకు అందరికి తెలిసి ఉంటుంది. చాలా మంది ఎంతో మంది మనము వాడతాము. అది కూడా ఇప్పుడు ఏందనేది ఏమైనా రిక్వైర్ ఉంటే కూడా నాకు ఏమైనా ఉంటే నాకు చెప్తే మల్లారెడ్డి గారు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా వరకు సంతోషంగా ఉంది. ఏమన్నా ఉంటే మా మా మున్సిపల్ నుంచి కానీ మా పర్సనల్ కూడా ఏదైనా ఉంటే కూడా తప్పకుండా హెల్ప్ చేస్తాము. ఇంకా ఇంకా మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు కూడా కొనసాగించాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలా మంది మన మిర్యాలగూడలో చాలా మంది ఉన్నారు. చాలా మంది బిల్డర్ కానీ కన్స్ట్రక్షన్ రంగం కానీ చాలా వరకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అలాంటి చాలా వరకు ఎక్కడో ఖర్చు చేస్తారు. ఇలాంటి వాటి మీద ఖర్చు చేస్తే కూడా చాలా మంది పేదవాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలాంటి ఏదైనా దాతలు కానీ అలాంటి కానీ ముందుకు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరు కూడా ముందుండి చేయాలని ఆశిస్తూ మేము కూడా తమ వంతుగా మా మున్సిపల్ నుంచి కూడా ఏదైనా తప్పకుండా చేస్తామని ఆశిస్తున్నాను. Thank you for giving me opportunity. ఇక్కడ ఇక్కడ the International Association of Lions Club T V K Rangacharyulu Ranganayakamma Lion Hospital కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ పిలిచినందుకు నాకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను మిర్యాలగూడ పట్టణంలో ఇప్పటి వరకు స్కూల్లోకి వెళ్ళడం జరిగింది, కానీ ఫస్ట్ టైం ఇలాంటి మంచి కార్యక్రమం రావడానికి చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం తలపెట్టిన చైర్మన్ గారికి, అదేవిధంగా కార్యదర్శి గారికి, అదేవిధంగా ట్రెజరీ గారికి, అదేవిధంగా గవర్నర్స్కు, ఇక్కడ ఉన్న పార్టిసిపేట్ ఉన్న కార్య కార్యవర్గ బృందాలందరికీ, అదేవిధంగా ఇక్కడ ఆపరేషన్ చేసుకుని ఆపరేషన్ చేసుకొని ఆ I specs donation సిద్ధంగా ఉన్న మరియు వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అదేవిధంగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గత యాభై మూడు సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ నుంచి ఎన్నో వేల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక ముందు కూడా జరగడానికి మా లయన్ లీడర్స్ అందరూ కూడా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ హాస్పిటల్ నుంచి కొన్ని వేల మందికి ఐ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరే ఈ హాస్పిటల్ జరగడానికి ముఖ్య కారణం రంగాచార్యులు గారు డొనేట్ చేయడం. దీనికి ముఖ్యంగా స్వర్గీయ రామానుజాచార్య గారు.
కాదన్నా నేను కూడా
అదే అంతే, తలా ఒకటి తీసుకోండి.
వాళ్ళు కూడా ఎదురు పడ్డారు.
రైట్, రైట్, ఒకటి పెట్టండి.
ఇక ఇక.
పెట్టు, ఏదో ఒకటి
రైట్, ఒకటి.
నువ్వు ఒకటి పెట్టు, అన్నకు
రైట్, తలా ఒకటి, తలా ఒకటి తీసుకో అంటారే, తలా ఒకటి, తలా ఒకటి.
చెప్తా.
అదేవిధంగా పాస్ట్ గవర్నర్ కె ప్రసాద్ గారు కూడా వేదిక మా లైన్ అనంతరెడ్డి గారు, సార్ సార్ ప్లీజ్ ప్లీజ్
పెద్ద మనిషి మీరు
నాయుడు గారు
రెండే మాట అన్న నమస్కారం చెప్పు.
మిర్యాలగూడలో కూడా వీళ్ళు మీద అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు సార్. తర్వాత భాస్కర క్లబ్ నుంచి ఇద్దరు లైన్ నిజంగా లైన్ ఏంటంటే వాళ్ళు డ్రెస్ వేసుకొని వస్తారు సార్. సార్కు డెబ్బై ఆరేళ్ళు. మేడం
వాళ్ళకి అన్నకు సాయం చేసిన మా నాయుడు వాళ్ళ వాళ్ళకిద్దరు ఏ రోజు కూడా ఈ ముగ్గురు కొంతమంది లైన్ మిత్రులు సేవ చేసినందుకు వారికి ఈరోజు ఇక్కడికి వచ్చిన ఆపరేషన్ చేసిన ఆపరేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ చిన్న సవరణ, మీ అందరూ కూడా నన్ను క్షమించాలి. ఎందుకంటే కమిషనర్ గారు ఎయిట్ ఓ క్లాక్ వస్తాడని నాకు నిన్న రాత్రి మల్లారెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఎయిట్ ఓ క్లాక్ అని మా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. కృష్ణారెడ్డి సార్, అనంతరెడ్డి సార్, కేఎన్ గారు చాలా ఉంది పెద్ద మనిషి
ఆల్రెడీ మిర్యాలగూడ నుంచి మొట్టమొదటి గవర్నర్గా ఆయన కర్ణాటి ప్రసాద్ గారు ఉన్నారు.
కేఎన్ గారు
ఆయన ఒక నిమిషం మాట్లాడితే తర్వాత మీ సందేశం ఇచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసి పంపిస్తారు. ఎందుకంటే ఎవరి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు.
చాలు లేదు, ఆడికి చాలు. అవే ఇంకో చాలా చెప్పాలా, అది రెండే నిమిషాలు.
లేకపోతే రండి. నేను గవర్నర్ అక్కడి నుంచి ప్లానింగ్ చేసి కష్టపడుతున్నందుకు మనకు మల్లారెడ్డి గారికి స్పెషల్గా thanks చెప్తూ వారి మూలంగానే మీకు చూపెట్టాలనే కార్యక్రమంతో మల్లారెడ్డి.
నాకేమి తెలియదు పేరు. అలాగే మా రాంబాబు గారికి, రాములు గారికి, మా రెడ్డి గారికి ఇద్దరు ఆదేశ మాకు గత ఒక వన్ వన్ భార్యాభర్తలు చిన్న పిల్లల్లాగా ఎవరైతే మన మిర్యాలగూడెంలో గ్రంథాలయంలో ఒక.